Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే చలిమిడి ఎలా చేసుకున్నామో చూద్దాము. ఈ చలిమిడిని ఇది ఈ విధంగా ఉండిద్ది. జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు, నువ్వులు బాడీకి మన ఒంటికి ఎంతో వేడి లేకుండా బాగా సలవ చేసిద్ది. మన తెలుగువారింట్లో సారి ఫంక్షన్లకి, శ్రీమంతాలకి ఎంతో ప్రాముఖ్యమైనది మనకు సలిమిడి. ఈ సలిమిడిని తయారు చేసుకోవడానికి మనం ఈ విధంగా ఉంటుంది సలిమిడి. నువ్వులు, గసగసాలు ఇవన్నీ వేయటం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది. నెయ్యి 4 స్పూన్లు నెయ్యి కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మన శ్రీమంతాలకి, సారి ఫంక్షన్లకి, మన ఆడపిల్లలు పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు, బాలింతలప్పుడు మనకి సలిమిడి ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ సలిమిడి మేము అచ్చంగా పంచదార కాకుండా సగం బెల్లం సగం పంచదారతో చేసాము, హాఫ్ కేజీ బియ్యాన్తోటి. ఈ సలిమిడిని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత మటుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ సలిమిడి టేస్ట్ కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ బియ్యం, స్టోర్ బియ్యం అయినా తీసుకోవచ్చు, మనం ఇంట్లో వాడుకునే బియ్యం అయినా తీసుకోవచ్చు. రైసు శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇది విధంగా తడిగా ఉండాలి, చేతికి అంటుకోకూడదు. ఈ విధంగా నానబెట్టిన బియ్యం నేను ఆరబెట్టుకొని గిన్నెలో తీసుకున్నాను. అర కేజీ బియ్యం, 100 గ్రాములు పంచదార, పావు కేజీ బెల్లం, 100 గ్రాములు కొబ్బరి, ఎండు కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. 2 స్పూన్లు యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, నల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్లు గసగసాలు, 3 టీ స్పూన్లు నెయ్యి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న 2 స్పూన్లు గసగసాలని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసుకొని మనం తీసుకున్న ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి బాగా.
కొబ్బరి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో జీడిపప్పులు వేయించుకోవాలి మనం. జీడిపప్పు ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న పావు కేజీ బెల్లంలో టీ గ్లాస్ వాటర్ పోసి బాగా కరిగించుకోవాలి, బెల్లం కరిగేంత వరకు. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం వేరే వేరే కళాయి పెట్టుకొని మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఏమైనా డస్ట్ కానీ ఏదైనా ఉంటే ఈ విధంగా వడకట్టుకోవాలి, పీసులు కానీ. ఆ వడకట్టుకున్న తర్వాత మనం తీసుకున్న కప్పు పంచదార కూడా వేసుకోవాలి. లేత పాకం వచ్చేదాకా పాకం చేసుకోవాలి.
అంతా షుగర్ కాకుండా సగం బెల్లం సగం షుగర్తో చేస్తున్నాం. ఒక 4 నిమిషాలు పట్టిద్ది ఈ పాకం అయ్యేటప్పటికి. లేత పాకం వచ్చిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరగనివ్వాలి. 2 స్పూన్లు యాలకుల పొడి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిని, బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. బాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి, అంతా కలిసిపోయేటట్టు. ఇప్పుడు మనం తీసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయించుకున్నాయి, వేయించుకున్న గసాలు, వేయించి పెట్టుకున్న నువ్వులు, అన్నీ వేసి బాగా కలుపుకోవాలి పిండిలో. మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుడుగా కలుపుకుంటే ఆరిపోయేటప్పటికి గట్టి పడిద్ది మనకు. ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది. కొంచెం ఆరేటప్పటికి మనకి ముద్ద వచ్చిద్ది సలిమిడి. ఈ సలిమిడిని ఇది ఈ విధంగా ఉండిద్ది. జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు, నువ్వులు బాడీకి మన ఒంటికి ఎంతో వేడి లేకుండా బాగా సలవ చేసిద్ది. మన తెలుగువారింట్లో సారి ఫంక్షన్లకి, శ్రీమంతాలకి ఎంతో ప్రాముఖ్యమైనది మనకు సలిమిడి. ఈ సలిమిడిని తయారు చేసుకోవడానికి మనం ఈ విధంగా ఉంటుంది చలిమిడి. నువ్వులు, గసగసాలు ఇవన్నీ వేయటం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది. నెయ్యి 4 స్పూన్లు నెయ్యి కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మన శ్రీమంతాలకి, సారి ఫంక్షన్లకి, మన ఆడపిల్లలు పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు, బాలింతలప్పుడు మనకి సలిమిడి ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ సలిమిడి మేము అచ్చంగా పంచదార కాకుండా సగం బెల్లం సగం పంచదారతో చేసాము, హాఫ్ కేజీ బియ్యంతో. ఈ సలిమిడిని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత మటుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ సలిమిడి టేస్ట్ కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.